నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గ పరిధిలో పంతొమ్మిది మద్యం షాపుల ఏర్పాటుకు టెండర్లు పిలవడం జరిగిందని ఆళ్లగడ్డ ఎక్సైజ్ సీఐ కృష్ణమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మంగళవారం రుద్రవరం మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో ఎస్ఐ వరప్రసాద్తో కలిసి మీడియాతో మాట్లాడుతూ నూతన మద్యం పాలసీ విధానాన్ని వివరించారు. మొత్తం పంతొమ్మిది మద్యం షాపుల ఏర్పాటుకు గాను ఇప్పటివరకు ఆన్లైన్ ద్వారా పదిహేడు అప్లికేషన్లు స్వీకరించడం జరిగిందన్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించి పదకొండున లాటరీ డిప్ ద్వారా విజేతలు ప్రకటించడం జరుగుతుందన్నారు. అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తుల కోసం ఎక్కడి వారైనా అప్లికేషన్లు దరఖాస్తు చేసుకునే వెసులుబాటు ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ సీఐ ఎం కృష్ణమూర్తితో పాటు పోలీస్ సిబ్బంది షరీఫ్, నాగేంద్ర, మద్దిలేటి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పేరు ఎం కృష్ణమూర్తి అండి. ప్రొవిషన్ ఎక్సైజ్ శాఖ ఇన్స్పెక్టర్గా ఆళ్లగడ్డలో ఐదు నాలుగు సారీ ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు తారీఖు ఎస్హెచ్గా జాయిన్ అయ్యానండి. గవర్నమెంట్ వారు నూతన పాలసీని తీసుకొచ్చారండి. గవర్నమెంట్ షాప్స్ క్యాన్సిల్ చేస్తూ ప్రైవేట్ షాప్స్ నిర్వహించడానికి జీవో ఇష్యూ చేశారండి. వాటి సందర్భంగా ఆళ్లగడ్డ ప్రొవిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో పంతొమ్మిది షాపులను నోటిఫై చేయడం జరిగిందండి. అందులో నాలుగు షాపులు ఆళ్లగడ్డ మున్సిపాలిటీ, రెండు షాపులు ఆళ్లగడ్డ రూరల్ రూరల్లో రెండు షాపులు, సిరివరం సారీ రుద్రవరం, తర్వాత గోస్పాడులో రుద్రవరం మూడు షాపులు, గోస్పాడు మూడు షాపుల్లో వాటికి సంబంధించి యాభై ఐదు లక్షలు లైసెన్స్ ఫీజు. చాగలమర్రి శ్రీ సిరివెల్లలో చాగలమర్రి మూడు షాపులు, సిరివెల్ల నాలుగు షాపులు, వాటికి సంబంధించి అరవై ఐదు లక్షలండి. వీటికి సంబంధించి రెండు లక్షలు నాన్ రీఫండబుల్ డీడీ లేకపోతే ఆన్లైన్లో ఎక్కడైనా, ఇక్కడనే కాదు ఎక్కడైనా ఎక్కడి నుంచైనా అప్లై చేసుకోవచ్చు. వీటి వలన ఇబ్బంది అనేది ఉండదు. దీని నుండి సిండికేట్కి సంబంధం లేకుండా వాళ్ళ ఇష్టపూర్వకంగా వేసుకోవచ్చండి. అట్లు కాక వీలు పడుకుంటే అట్లా వీలు పడుకుంటే మా excise station probation excise station ఆళ్లగడ్డకు వస్తే అక్కడ ఆఫ్లైన్లో ఒకటి డీడీ ద్వారా అప్లోడ్ చేస్తామండి. లేదంటే డబ్బులు కట్టాలంటే చలానా చలానా తీసి కంప్యూటర్ సిస్టంలో చలానా తీసి తీసి బ్యాంకు పంపించి ఆ బ్యాంకు నుండి చలానా వచ్చిన తర్వాత వాటి ద్వారా తీయడం జరుగుతుందండి. అక్కడ ఆల్ టికెట్లు ఇష్యూ చేస్తామండి. వీటికి సంబంధించి గవర్నమెంట్ వారు ఇంతకు మునుపు పదహైదు పర్సెంట్ ఇచ్చేవాళ్ళు మార్చినమని ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నారండి. దీని దీనివలన వ్యాపారస్తులకి మా వెసులుబాటు బాగుంటుందని మా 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 అభిప్రాయం అండి. ఇంకోటి, ఒక వ్యక్తి ఎన్ని అప్లికేషన్ అయినా, ఒకటని కాదు, ఎన్ని అప్లికేషన్ అయినా ఎక్కడి నుంచి అయినా వేసుకోవచ్చు నిర్భయంగా, ఇబ్బందులు అయితే ఉండవు. దీనికి దీనికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్, షాపులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలంటే నా number nine double four nine sorry nine four nine zero nine sorry sorry nine double four zero nine zero two five eight seven నంబరుకు సంప్రదిస్తే వారికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇస్తామండి. ఎటువంటి అపోహలు ఉండండి, ఎటువంటి భయపడిన అవసరం లేదు. దీని తొమ్మిదవ తేదీ వరకు అప్లికేషన్స్ లాస్ట్ చివరి తేదీ అండి. తర్వాత తొమ్మిది కంప్లీట్ అయిన తర్వాత పదకొండవ తారీఖు లాటరీ తీస్తారండి. ఆ లాటరీ నంద్యాల కలెక్టరేట్ నందు తీస్తారండి. ఆ రోజే ఎవరికైతే తగ్గుతుందో ఆ రోజే వాళ్ళకు లైసెన్స్ వాళ్ళు రుసుము one by six one by third కట్టాల్సి వస్తుందండి. మిగతా రుసుము బ్యాంక్ బ్యాంక్ గ్యారంటీ ద్వారా ఇవ్వాల్సి వస్తుంది. దాని తర్వాత షాప్స్ పన్నెండు తారీఖు నిర్వహించుకోవచ్చు అన్నారు. అది దాని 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 వరకు మీ మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ ఎలాంటి అపోహలు పడకుండా మీ ద్వారా ప్రజలకు తెలియజేయడం అని మా విన్నపం అండి.